Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ద్వారా అనంతపురంలో ఒక అనంతపురం జిల్లా కాదండి, సత్యసాయి జిల్లా, సో వేరే అయితే కాదు, మనందరికీ తెలిసిందే. సో ఈ ఏరియాలో వచ్చేసి కొత్తగా ప్లాంటేషన్, టమోటో ప్లాంటేషన్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ అనేది చాలా తక్కువగానే చేస్తారు ఈ టైంలో, అంటే చాలా తక్కువ కాదండి, అస్సలు చేయరు. బట్ ఈ అన్న వచ్చేసి ఫస్ట్ టైం చేశారంట ఈ ఇయరే. అండ్ ఇక్కడ వచ్చేసి మనం తెలుసుకోవాల్సింది ఏమంటే కనుక వీళ్ళు మినీ స్ప్రింక్లర్స్ వేసి టమోటా అనేది ప్లాంటేషన్ చేశారనమాట. అంటే ఇక్కడ మన ఏరియాలో వచ్చేసి సత్యసాయి జిల్లా కానివ్వండి, అనంతపురం జిల్లా కానివ్వండి, భారీ ఎండలండి. సో అందువలన ఈ టైంలో టమోటా ప్లాంటేషన్ చేస్తే అవి గ్రోతింగ్ రావు, ఈల్డింగ్ రావు, సో అండ్ సో ఇలాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ అనమాట. సో అందువల్ల ఎవరు కూడా ప్లాంటేషన్ చేయడానికి ముందుకు రారు, ప్లాంటేషన్ అస్సలు చేయరు. బట్ ఈ ఫార్మర్ అన్న వచ్చేసి ఫస్ట్ టైం ట్రై చేశామండి. కోలార్ ఏరియా వాళ్ళందరూ కూడా ప్లాంటేషన్ ఈ టైంలో చేసి మంచి ప్రైజెస్ తీస్తారు కదా, సో ట్రై చేద్దాము అనేసి మేము ఈ ప్రయత్నం చేశాము అనేసి ఫార్మర్ అన్న చెప్పారు. ఇక అడ్రస్ విషయానికి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి మల్లికార్జున్ రెడ్డి అండి. అండ్ వేపకుంట విలేజ్, సత్యసాయి జిల్లా. అండ్ టమోటా నాటింది వచ్చేసి ఈ రోజుకి అంటే ఉగాది రోజుకి ఐదు రోజులు అయిందనమాట. అండ్ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నందువలన వీళ్ళు వచ్చేసి మైక్రో స్ప్రింక్లర్స్ అంటే మినీ స్ప్రింక్లర్స్ వేసి, సో నేను మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను. సో ఈ విధంగా టమోటా అనేది ప్లాంటేషన్ చేశారు. అండ్ ఈ ఫార్మర్ అని అనుకున్నది వచ్చేసి ప్లా మొక్క కూడా బతుకుతుందో లేదో ఈ ఎండలకి అనుకున్నారు. బట్ ఈ స్ప్రింక్లర్ వాడడం వలన మాకు కొంచెం బెటర్ అని, అండ్ మొక్క కూడా చాలా మంచిగా వచ్చింది అని చెప్పారనమాట. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు, అంటే స్ప్రింక్లర్స్ ఎలా వాడుతున్నారు, సో అండ్ సో ఇలాంటివన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకోగలరు. సో చాలా అంటే చాలా కూలింగ్ ఉంటుందండి. ఎండ టైంలో కూడా తోటలోకి వెళ్తే చాలా కూలింగ్ వస్తుంది. అండ్ అంతేకాకుండా వీళ్ళు వచ్చేసి రెండు ఎకరాల్లో టమోటా పంట అనేది సాగు చేశారు. సాహిత్య వచ్చేసి అంటే సాహిత్య రకం వచ్చేసి ఒకటిన్నర ఎకరంలో పెట్టారు. అర్ధ ఎకరం వచ్చేసి సాహో పెట్టారండి. రెండు రకాలు కూడా ప్లాంటేషన్ చేశారు. ఎండలకి ఏది మంచిగా వస్తుందో సో మే మాకు కూడా తెలియదు కాబట్టి ఫస్ట్ టైం పెట్టాం కాబట్టి సో మేము ట్రై చేసి తెలుసుకోవాలి ఏ సీడ్ బాగా ఉంటుంది అనేసి ఈ ఫార్మర్ అన్న యొక్క ఇంటెన్షన్ అనమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అండ్ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్స్ సెక్షన్లో మెన్షన్ చేయండి, వాటికి ఆన్సర్ కూడా చేస్తారు ఫార్మర్ అన్న. అండ్ ఇది ఈ పొలం వచ్చేసి రెండు ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ఇంకా అంటే ఈ ఎండలకి గ్రోతింగ్ ఎలా ఉంటుంది ఏమి అనేది రాబోయే రోజుల్లో నేను తోట నుంచి వీడియోస్ తీసుకొని నేను మీకు షేర్ చేస్తాను. అండ్ ఈ అన్న ప్రయత్నానికి చాలా మంచి ఫలితం రావాలని అండ్ మంచి ప్రైజెస్ అందాలని, పంట కూడా చాలా మంచిగా చేతికి రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఏరియాలో ఎక్కడా కూడా ప్లాంటేషన్ చేయలేదు, ఈ ఒక్క ఫార్మర్ అన్న మాత్రమే ప్లాంటేషన్ చేశారు అనేది మనకు వచ్చినటువంటి information. And thank you for watching this video.